వందనాలండి. ఈరోజు February 27 దేలిలా గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. న్యాయాధిపతులు 16:4-5లో పిమ్మట సంసోను సోరేకులోయలో ఉన్న దేలిలా అనే స్త్రీని మోహింపగా ఫిలిష్తీయుల సర్దారులు ఆమె యొద్దకు వచ్చి ఆమెతో, నువ్వు అతన్ని లాలన చేసి అతని గొప్ప బలము దేనిలో ఉన్నదో మేమేలాగ అతన్ని గెలవవచ్చునో తెలుసుకొనుము. మేము అతన్ని బంధించి అతని గర్వం అణచెదము. అప్పుడు మాలో ప్రతివాడును 1100 వెండి నాణెములను నీకు ఇచ్చేదమని చెప్పిరి. సంసోను జీవితంలో దేలిలా చాలా చిన్న పాత్ర వహించినా కూడా ఆమె ప్రభావము నాశనకరంగా ఉంది. ఎందుకంటే సంసోను తన జీవితంలో దేవుని ప్రత్యేక పిలుపు నుండి తప్పిపోవడానికి ఆమె కారణమైంది. దురాశ అనే ఉద్దేశంతో దేలిలా నిరంతరం పీడించడం ద్వారా సంసోను విసిగిపోయేట్లు చేసింది. న్యాయాధిపతులు 16:16-17లో ఆమె అనుదినమును మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణం విసికి చావగోరెను. అప్పుడు అతడు తన అభిప్రాయం నంతయు ఆమెకు తెలియజేశాడు. ఆమె పట్ల ఉన్న మోహము అతన్ని బలహీనత అయింది. శారీరక శక్తి అపరిమితంగా ఉన్నా కూడా ఆమెకు పోటీ నిలబడలేకపోయాడు. తనకు లొంగిపోవటం ద్వారా చాలా కోల్పోయాడు. బైబిల్లో దేలిలా గురించి ఇంకెక్కడా వ్రాయబడలేదు. ఆమె చేసిన మోసం ద్వారా సంసోనుకు తన ప్రజలపై కూడా నాశనం కొని తెచ్చింది. సంబంధ బాంధవ్యాల కంటే ఆమె ధనానికే ప్రాధాన్యత ఇచ్చింది. తనపై విశ్వాసం ఉంచిన వ్యక్తిని ముంచేసింది. ఇక్కడ ఒక్క క్షణం ఆగి మనల్ని మనం పరీక్షించుకుందాం. మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య పట్ల మనం ఎంతమాత్రం విశ్వాస్యత కనపరుస్తూ ఉన్నాం? మనల్ని అంతగా ప్రేమించిన ప్రభువు కంటే ధనానికే ప్రాధాన్యత ఇస్తున్నామా? మనం ఆయన్ని మోసం చేస్తున్నామా? ధనవంతులు, మంచి స్థాయిలో ఉన్న ఫిలిష్తీయుల సర్దార్లు తమ యొద్దకు వ్యక్తిగతంగా వచ్చేసరికి తన్ను ప్రేమిస్తున్న సంసోన్ను మోసం చేయడానికి ఏమాత్రం వెనుదీయలేదు. ఇలాంటి సర్దార్లు పరిస్థితులు మన జీవితంలో ఏమున్నాయి? ప్రభు నుండి మనలను ఏది దూరం చేస్తున్నదో మనం గుర్తించాలి. బైబిల్లోని వాక్యభాగము దేలిలా గురించి స్పష్టంగా చెప్తా ఉంది. ఆమె చాలా మోసగత్య. ఆమె శారీరక ఆకర్షణ యొక్క శక్తి గురించి ఆమెకు తెలుసు కాబట్టి దాంతో వ్యక్తిగతంగా లాభపడాలని ఆశించింది. సంసోన్ ఆమె నిజంగా ప్రేమించాడు, కానీ ఆమె నాటకాలు ఆడింది. అసలు అంత సులభంగా సంసోన్ ఎలా మోసపోయాడో అర్థం కాదు. తన శక్తి యొక్క రహస్యం గురించి అన్నిసార్లు అడుగుతున్నా అతనికి ఏమీ అనుమానం రాలేదు. తన ఆకర్షణ మోహము సంసోన్ను గుడ్డివాణ్ణి చేసి ఆమె ఆశించినట్లుగా ఆడించినట్లుగా ఆడాడు. దేలిలా తన ప్రణాళిక నెరవేర్చుకునటంలో వెనుదీయకుండా లైంగిక సంబంధంతో అతన్ని అతన్ని అది నెరవేర్చుకుంది. శారీరక సంబంధాలు కేవలం వివాహ పరిధిలోనే ఉండాలని దేవుడు చెప్పాడు. దాని ద్వారా భార్యాభర్తల నడుమ ప్రేమ పెరుగుటకు అదొక సాధనం. ఈ కథ అందరికీ ఒక హెచ్చరికగా ఉండాలి. ఎంత శక్తివంతమైన వారిని కూడా శారీరక బలహీనతలు పడవేస్తాయి. పరిశుద్ధత దేవుని ప్రజలకు ఎప్పటికప్పుడు శక్తినిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. దయమేడా స్తోత్రం ప్రభా. తండ్రి, దేలిలా లాంటి వాళ్ళు ఎంతోమంది జీవితంలో ఉంటున్నారు నాయన. బలహీనతలకు లోను కాకుండా మీ యందు శ్రద్ధతో, మీ యందు భక్తితో, మీ యందు భయంతో పవిత్రంగా జీవించే భాగ్యం మాకందరికి దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. God bless you.